అంత వేస్ట్.
ఎందుకని అంత వేస్ట్ అనిపించింది నీకు?
అసలు వాళ్ళే.
ఎందుకని అంటావు?
వాళ్ళు కొత్త వాళ్ళు అంటే ఇంకెందుకంటావు?
164 సీట్లు వచ్చి మొగోళ్ళు అని చెప్పుకుంటున్నారు కదా వాళ్ళు.
40% ఓట్లు మొత్తం వాడు నరేంద్ర కలిసి చేసింది ఏం లేదు ఇక్కడ డొల్లా అంతే.
జగన్మోహన్ రెడ్డికి ప్రజా ఆదరణ లేదంటున్నారు.
29లో పిడుగురాళ్ళ టీడీపీ అందరూ.
కాదు, కిరాక్ ఆర్పీ సంగతి ఏంటి?
అసలు వాడిది ఎప్పుడు అయిపోయింది కదా, లిస్ట్ అయిపోయింది వాడిది. వాడిది ఇంకా అందులో పోయింది, ఇంకా వాడి మర్డర్ కేసు అయిపోయింది వాడిది. 29లో జగన్ గెలిచి విత్ ఇన్ సెకండ్ లో వాడు అయిపోతాడు మెయిన్.
సీమరాజా సంగతి ఏంటి? ఇంకా
ఇంకా చెప్ప అవసరం లేదు, ఇంకా నువ్వు నీకు ఇంకా నీకే తెలియాలి మొత్తం.
రాజా వాడే చెప్తున్నాడు, వాడిని చంపుతాడని వాడే చెప్తున్నాడు.
ఇంకా ఏముంది, ఇంకా అయిపోయింది మొత్తం వ్యవహారం.
వాడి గురించి వాడే చెప్పుకుంటాడు, ఇంకా చెప్పేది ఏముంది వాడు?
మల్లెమాలలో పనిచేసినాడు కిరక్కాగ్గాడు, వాడంత లుచ్చా నా కొడుకు లేడు. ఐపరాజీ అదే వాడే, వాడు అంత లుచ్చా నా కొడుకు లేరు. మల్లెమాలలో పనిచేసినాడు. చేపల పులుసు క్యారెట్టే రుద్దటం, వాడి పని రుద్దటం.
ఈసారి
రేపు
లేదు, మిమ్మల్ని మీరు ఏదైనా చేయాలంటే మీరు అధికారంలోకి రావాలి, నేను అధికారంలోనే ఉన్నానని చెబుతున్నాడు కదా.
ఇవాళ ఉన్న ఏడొచ్చిండు రామను ముందుకు, ఇవాళ ముందుకు రామను, ఇలా ముందుకు వచ్చి మాట్లాడమను. ఇప్పుడు మొన్నటిదాకా ఏదో మాట్లాడిండు, ఇప్పుడు ముందుకు వచ్చి మాట్లాడమను. రుద్దుడు పెడతారు గ్యారెంటీ అది.
నారా లోకేష్ సంగతి ఏంటంటారు? ఇంకా
నారా లోకేష్ ఏడన్నానే అది పప్పు వేస్ట్, మాట్లాడటం అనవసరం.
ఆయన హెల్త్ మాట్లాడటం అనవసరం, హెల్త్ మినిస్టర్ ఉన్నాడు కదా ఆయన ఇప్పుడు.
అది ఏం చేయను, హెల్త్ మినిస్టరే ఏం చేయను.
IT minister
ఏది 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 అవి ఏమైనా ఉన్నాయా? 108 బస్సులు ఏమైనా ఉన్నాయా? ఆరోగ్యశ్రీ ఏమైనా ఉందా? ఉందా ఏమన్నా? రద్దు చేసిండు అంబులెన్స్. అదే నేను అంటుంది, 108 అంబులెన్స్గా రద్దు రద్దు ఇవన్నీ రద్దు చేసి పెట్టిండు. ఇంకా ఏడవాళ్ళు
ఫ్రీ బస్సు సంగతి ఏంటి? మహిళలంతా ఉచితంగా తిరుగుతున్నారా?
ఎక్కి అదిగో అదిగో అతను ఫ్రీ బస్సులే, ఫ్రీ ఫ్రీ అది ఫ్రీ. అవన్నీ ఊరికి చెప్పడమే, నిజం చెప్పేది ఒక్కట్లేదు.
జగనన్న 2.0 ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
రేపు 2 పాయింట్ రెపరెపలాడిద్ది. 2 పాయింట్ అంటే జగనన్న 2 పాయింట్ రెపరెపలాడిద్ది, అది రెపరెపలాడిద్ది.
తగ్గేదే లేదా?
అస్సలు సమస్య లేదు, తగ్గేదే లేదు.
తగ్గేదే లేదు. ఇక వీళ్ళ పరిస్థితి ఏంటి రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత?
రేపు వాళ్ళ పరిస్థితి ఇవాళ ఎట్ట కొట్టుకున్నారో రేపు అది వాళ్ళ పరిస్థితి, రేపు వాళ్ళ పరిస్థితి అంతే.
అలా అలానే ఇంకా ఈసారి అధికారంలోకి వచ్చేది జగనే, గ్యారంటీగా.
గ్యారంటీగా 99%, 100కి 100% జగను.
100కి 100% జగనే. ఓకే.